శుభమస్తు. జయ హనుమాన్ జ్ఞానగుణసాగర జయ కపీశతి లోక ఉజాగర. తులసీదాస జయంతి ఈనాటి విశేషం. భక్తి చైతన్యవంతమై అనేక విషయాలను మనకు తెలియజేస్తున్న క్రమంలో నిరంతరం మనం జపం చేసేటటువంటి హనుమాన్ చాలీసా ఎవరు రచించారు? తులసీదాసు రచించారు. ఏ గ్రంథంలో ఉన్నది? రామచరిత మానసులో ఉన్నది. ఎలా ఈ స్తోత్రం మనకు అందింది? చాలీసా 40 దోహా పంక్తులతో 80 వరుసలలో ఉండేటటువంటిది. జయ హనుమాన జ్ఞానగుణ సాగర జై కపీశతి లోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజనీపుత్ర పవనసుతనామ శ్రీ గురు చరణ సరోజ అంటూ ప్రారంభం అయ్యేటటువంటి ఈ స్తోత్రం రామచంద్రమూర్తిని స్మరణ చేసుకోవడంతో పరిసమాప్తమవుతుంది. వృత్తాంత కథనాలను అక్షరబద్ధం చేసేటటువంటి సమయంలో శ్రీరామాయణమంతా కూడా రామచరిత మానసంగా తులసీదాసు గారు దోహాల పేరిట ఉత్తర భారతదేశ సంప్రదాయానికి అనుసరించి ఛందోబద్ధంగా అక్షరబద్ధం చేసేటటువంటి క్రమంలో ఈ సన్నివేశం వచ్చేసరికి ఆయన ఘంటం ముందుకు కదలలేదు. అలా అచేతనుడై పాలుపోక ఏం చేయాలో తోచని సమయంలో సాక్షాత్తుగా ఆంజనేయ స్వామి వారే ఎదరగా వచ్చి కూర్చొని తులసీదాసు గారు చెబుతూ ఉంటే అక్షరబద్ధం చేశారు అని ఒక కథ. ఏం చేయాలో పాలుపోక తులసీదాసు ఆలయంలోకి వెళ్ళి రామ సన్నిధానంలో రెండు చేతులు జోడించి రామచంద్ర ప్రభు నీవే తప్ప అంటూ ఆ స్వామిని స్తోత్రం చేయగా, ఆ తదుపరి రాముని అనుగ్రహంతో కాసేపు అయిన అనంతరం బయటకు రాగా హనుమాన్ చాలీసా లిఖింపబడి ఉండడంతో పరమానంద భరితుడయ్యాడు అనేది రెండవ కథ. ఇలాంటి కథనాలు అనేకం జానపదులలో వ్యాపించి ఉన్నాయి. విశ్వవ్యాపితమైన ఈ చైతన్యం హనుమాన్ చాలీసా ఎలాంటిది అంటే కోట్లాది మంది హనుమాన్ చాలీసాను నిరంతరం గానం చేస్తూ ఉంటారు, వింటూ ఉంటారు. యహ శతవార పాఠకర కోయి చూటహి బంది మహాసుఖ హోయి జో యహ పడే హనుమాన్ చాలీసా హోయ సిద్ధి సాఖీ గౌరీసా. తులసీదాస సదాహరి చేరా పవనతనే సంకటహరణ అనే దోహాతో ఈ హనుమాన్ చాలీసా పూర్తి అవుతుంది. కనుక తులసీదాస జయంతి అరుదైన అపురూపమైన అద్భుతమైన ఈ సందర్భం విశేషంగా ఆదివారం నాడు కూడా రావడం ఒక ప్రత్యేక యోగంగా భావన చేస్తూ, ఆదివారం అంటేనే రామసేవ, శ్రీరామచంద్రమూర్తికి అత్యంత ప్రీతిదాయకమైనటువంటి వారం ఆదివారం. ఆదివారం తులసీదాస జయంతి ఈ రెండు ఘటించడం మరింత అదృష్టదాయకమైన యోగంగా మనం భావన చేస్తూ రామచరిత మానస గ్రంథానికి సంబంధించిన ఇతర విశేషాంశాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాయంత్రం వేళ కుటుంబ సభ్యులంతా కూడా సమష్టిగా బారులు తీరి కూర్చొని శ్రీరామచంద్రమూర్తి చిత్రపటాన్ని పుష్పమాలికల చేత అలంకరించి స్వామి సన్నిధానంలో అరటి పళ్లను నివేదనగా అర్పించి తదనంతరం చిన్నారి బాలబాలికలు, ఇంటిలో ఉండేటటువంటి పెద్దలు పిన్నలు అందరూ కూడా కలిసి సమష్టిగా హనుమాన్ చాలీసాను గానం చేసే ప్రయత్నం చేద్దాం, లేదా వినే ప్రయత్నం చేద్దాం. ఒకరు హనుమాన్ చాలీసా చెబుతూ ఉంటే మిగతా వారంతా కూడా వరుస తర్వాత వరుసగా శ్రద్ధగా విని చెప్పడం అద్భుతమైన పద్ధతి. సమష్టిగా ఒకేసారి అందరూ కూడా గోల వలె ఎవరికి ఏ మాట అర్థం కాకుండా వినే చెప్పే ప్రయత్నాలు చేయకుండా ఒకరు చెబుతారు, మిగతా వారంతా విని ఆ తదుపరి వారు కూడా చెబితే ఇది పారాయణ అవుతుంది. పారయతి తరింపజేయుట అని అర్థం. ఈ వైపు నుంచి ఆ వైపుకు మనల్ని తీసుకువెళ్ళేదే పారాయణం. కనుక సాయంత్రం వేళ తులసీదాస జయంతి ఆదివారం అరుదైన ఈ సందర్భాన్ని పురస్కరించుకొని హనుమాన్ చాలీసాను 100 సార్లు పారాయణం చేసే ప్రయత్నం చేద్దాం. యహ శతవార పాఠకర కోయి అనేటటువంటి ఆ హనుమాన్ చాలీసాలోనే ఉన్న ఫలశ్రుతిని పూర్తిగా తెలుసుకుని ప్రయోజనం పొందే ప్రయత్నం చేద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మరింత ఆనందంగా మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.